మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మా అందరికి కార్డు వచ్చింది కదా, రోజు ఒక్క పది నిమిషాలు మంత్రం చేయాలి. ఇలాంటి పుణ్యక్షేత్రాలు కోరుకొండ లాంటి ప్రదేశానికి వచ్చినప్పుడు మనం ఏంటి రాలేదా? ఇస్తా నాన్న, ఎవరికి ఇవ్వలేదు వాళ్ళకి యూనియన్ సూర్యబాబు తీసుకున్న వాళ్ళు తీసుకోకండి, అందరికి ఇస్తాడు సూర్యబాబు. ఇలాంటి చోటకు వచ్చినప్పుడు కాసేపు అలా పక్కన కూర్చుని కబుర్లు అవి చెప్పుకోకుండా మనం ఎంత కుదిరితే అంత భగవన్ నామాన్ని, విష్ణు సహస్రనామాన్ని ఇలాంటివి చెప్పుకుంటే ఫలం ఎక్కువగా వస్తుంది, బలం ఎక్కువగా వస్తుంది. ఒక్క నిమిషం నాతో పాటు ఒక్క నిమిషం అందరూ చూసి కానీ చూడకుండా కానీ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే
రామ హరే రామ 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 హరే
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే.
ఎంత బాగుంది అసలు. రోజు చేయాలి, మర్చిపోవద్దు నాన్న. సూరిబాబు ఇంటి కూడా చెప్పనిచ్చేయండి, ఫ్రిడ్జ్ కంటించండి. ఫ్రిడ్జ్ తీసినప్పుడు అలా చదవండి, వేసినప్పుడు అలా చదవండి. పొద్దున్నే నూట ఎనిమిది సార్లు జపం చేయండి, ఓకేనా? అలాగే అందరికి వస్తుంది, కంగారు అందరికీ ఉన్నాయి. ఎందుకంటే మీరే ప్రారంభం. పొందూరు వాళ్ళకి అందదేమో కానీ మీకైతే దొరుకుద్ది, ఎందుకంటే స్టార్టింగ్ ఇవ్వలే కదా నాన్న. ఇది ఏకాదశి పేపరు, ఇంటికోటి తప్పులు తీసుకుని మేము ఎల్లుండి చేస్తున్నాం ఉపవాసం, మీరు రేపు చేస్తారో ఎల్లుండి చేస్తారో ఉపవాసం ఎలా చేయాలో ఉంది. ఈ పేర్లు చదువుకోండి. షుగర్లో బీపీ నుండి చచ్చిపోతా ఉన్న వాళ్ళు తినేయండి, మీ ఓపుకున్న వాళ్ళు ఉండండి. కానీ ఉపవాసం చేసినా చేయపని పేర్లు అయితే చదువుకోండి, మర్చిపోవద్దు నాన్న. ఇంటి కూడా చెప్పని ఇచ్చే నాన్న, ఓకేనా? అందరికి వచ్చినాయా? ఏకాదశి పేపర్లో కార్డులు, స్టిక్కర్లు
ఏకాదశి ఎప్పుడెప్పుడు
నోట్లో పెట్టేది. ఎలా రా తల్లి, ఎలా రావే?
ఎలా చేయాలని వెనకాల ఉంటుంది.
ఏం పేరు వీడి పేరు?
ఏం తినాలి ఏం తినకూడదు.
ఏమో సిద్ధార్థ సితారా నీ పేరు? ఎన్ని నెలలు? అన్ని ఫోటో తీయమ్మ మాకు. అయ్య బాబాయ్ అయ్య బాబాయ్, అక్కడ చూడు ఫోటో తెస్తున్నారు తాతయ్య, అక్కడ ఫోటో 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 తెస్తున్నారు, ఫోటో తీ. తాతయ్య ఉన్నారులే, నీ గిఫ్ట్ ఇవ్వక్కర్లేదు ఈ అంటేను.
నిడదవోలు.
తల్లి ఏమా వెళ్ళిపోదాం బాబాయ్, మామూలుగా లేదుగా.
మా దగ్గర వెయిటింగ్ ఉంది. ఆయనకి ఎక్కువ లేట్ అయిపోతుంది కదా.
ఏమ తల్లి, ఏమ తల్లి వెళ్ళరావే. నీకు గిఫ్ట్ ఇవ్వాలా నేను? అవి బాబోయ్ అవి అదే అని తెలగా. ఆ బాబాయ్ ఇంజక్షన్ అనుకుంటుంది ఇది.
ఇంజక్షన్ ఉంటుంది.
ఇంజక్షన్ కాదే బాబు. అయ్యి బాబోయ్ నాకు ఇంజక్షన్ చేసేస్తున్నారు అనుకుంటుంది. నువ్వేనా అల్లరి పిల్ల నాన్న. రైట్, అందరికి అన్నీ వచ్చినాయా?
మాకు ఒకటి ఇవ్వండి దండ.
ఏం రాలేదు
అది దండ బాబు ఉన్నాడు.
నాన్న? పిల్లలకి మాత్రమే ఇస్తాను. ఇదిగో అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఒక విశేష ప్రసాదం ఏంటంటే ఇది భగవంతుడు బృందావనం కృష్ణుడి యొక్క పాద ధూళి.
కొంచెం సైడ్ కొండ పక్కన పక్కన.
నాన్న ఒక్క చిటికి నోట్లో వేసుకోండి. బృందావన విహారీ లాల్కి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి.
జై.
కృష్ణుడి పాదధూళి మనిషి జీవితంలో ఖచ్చితంగా ఒకసారి నా నోట్లో వేసుకోవాలి. గంగ నీరు తాగాలి. హేమశ్రీ బంగారు తల్లి కదమ్మా. నాన్న అందే అంద అందరికి రండి. అయిపోయిన జరిగితే మానేస్తా ఉండండి నాన్న.
అమ్మ కొంచెం పక్కనండి, అయిపోయినాయి.
నాన్న అందరికి వచ్చిందా? అందరు నాన్న గోవిందా గోవిందా గోవిందా.
ఇస్తా ఇస్తా, నోట్లు వేసుకోండి అమ్మా.
అందరికి అయిందా నాన్న? ఓకేనా? వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మాకు కూడా ఓపికలు లేవు. రాత్రి రెండు అయిపోయి ఒళ్ళు పుండు అయిపోయి నడుము బెండ్ అయిపోయి ఆ విధంగా ఎండ అయిపోయాం. గోవింద గోవింద కోరుకొండ లక్ష్మీ నరసింహదేవ భగవానికి. మన కారు దగ్గరికి వెళ్ళిపోదాం. అమ్మయ్య పిల్లలు మాత్రమే ఇస్తానే, పెద్దోళ్ళకి అడగకండి. నేను పక్కా పిల్లల పార్టీ, అసలు పెద్దోళ్ళకి అస్సలు విలువను, పెద్దోళ్ళకి అస్సలు ప్రయారిటీ ఇవ్వను నేను. ఎందుకంటే పిల్లలు బాగుంటేనే వచ్చే తరం బాగుంటుంది. మనం జీవించేది అసలు పిల్లల కోసమే కదా. అందుకని నాకు ఒకటి ఇవ్వండి అనకండి, పిల్లల కోసమే తెచ్చాను. పిల్లలే ముఖ్యం మనకి.
మా మనవరాలు కోటి ఇవ్వాలి.
ఒరేయ్ ఏం పేరు?
అప్పుడు తీసుకోండి.
శివశంకర్, ఇందులో చిన్న కత్తిరి పెట్టాలిరా నేను ఏదన్నా బొరవాడి జాగ్రత్తగా అవి పాడవకుండా, అవి పాడవుతాయి మళ్ళీ.
సరే.
రైట్ అమ్మ, పిల్లలు ఉన్న వాళ్ళే తీసుకోండి, పెద్దవాళ్ళకి మీకు తీసుకోకండి.
నాన్న గోవిందా, రోజు మంత్రం చేయండి నాన్న. గోవిందా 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 గోవిందా. చల్లారు పెళ్ళయిందా? అవునా?
ఆ.
అని తీసుకో.
అమ్మో మౌనుడు కదే, వెరీ గుడ్. చల్లగుండాలి చల్లరు. నాన్న అందరు అయ్యారా? నాన్న అందరికి వచ్చిందా? ఇద్దరు అలాగే నాన్న.
ఇంకోటి.
అమ్మ భలే నాన్న, అందరికి అయిందా?
ఇంకొక ఇద్దరు బాబులు.
మరి అలే పాపం చేశారు. అయిందా అందరూ?
మనవలే మనవలండి, అది మనవలే ఇద్దరు మనవ.
అది వెరీ గుడ్. నేను అందుకే అని సార్. అమ్మ అందరికీ అన్నీ వచ్చినాయా?
వచ్చేయండి వచ్చేయండి.
అమ్మ హరే కృష్ణ.
కదండి.
నాన్న ఇంక బయలుదేరదామా? నాన్న నడు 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 నన్ను పాప, ఆయనకి ఇబ్బంది మాకు ఇబ్బంది. కారు దగ్గరికి వెళ్దాం నాన్న. అన్నీ పట్టుకుపోయావే నాన్న. మన కారు దగ్గరికి వెళ్దాం. రండి రండి. ఈ బ్యాగ్ నాకు అందుబాటులో పెట్టు. నువ్వు తీసుకోలేదు ఏకాదశి పేపరు. రే ఏకాదశి పేపర్ ఇయ్యి శంకర్కి. అమ్మ కాలు పీకే. అమ్మ అమ్మ అయిపోయా అయిపోయా. అంటే రోజు తిరిగి తిరిగి తల్లి అమ్మ అమ్మ పట్ల కట్టు, కాలు ముట్టుకోకండి, దగ్గర పట్టుకోండి అంతే.
కాదమ్మా, కాలు పట్టుకోమండి.
అమ్మ హరే కృష్ణ. అమ్మ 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 మీరు బాగుండాలి తల్లి, ఆడవాళ్ళు బాగుంటేనే ధర్మం బాగుండేది. అమ్మ తల్లి జపం చేయండి, అందులో ఉన్న చదవండి. అమ్మ అమ్మ నాయన తల్లి ఏం పేరు? హేమ తల్లి.
ఆ, బ్యాగ్ తీసుకోండి, అది అది బరువు అవుతుంది, అది తీసుకోండి.
ఏం పేరు హేమ? చెప్తారా అమ్మ? తిరుపతమ్మ తిరుపతమ్మ చెప్తారా? నారాయణ కాళ్ళు మామూలుగా పేకట్లే, చకచక ఎక్కేసాం కదా. మరి పని.